ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు ఇరవై ఎనిమిదో భాగం వింటారు. నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు.
మొదట హితోక్తి చెవికెక్కిన సీతాపహరణం వద్దన్న మారీచుడి సలహా విన్న రావణాసురుడు లక్ష్మణుడి చేతిలో పరాభవం పొంది ముక్కు చెవులు కోయించుకుని ఏడ్చుకుంటూ వచ్చిన శూర్పణఖ చెప్పుడు మాటలకు దాని ఎన్న ఖరుడు కోపంతో పద్నాలుగు మంది క్రూర రాక్షసులను రామలక్ష్మణుల మీదకి యుద్ధానికి పంపాడు. శూర్పణఖ దారి చూపిస్తుంటే దండకారణ్యానికి పోయారు వాళ్ళు. యుద్ధానికి వచ్చిన వాళ్లను తన బాణాలతో ఎదిరించాడు రాముడు. ఆయన వేసిన బాణాలకు వాడు వేళ్లు తెగిన చెట్లలాగా నెత్తురుతో తడిసి దేహాలతో ప్రాణాలు పోయిన వారై భూమి మీద పడ్డారు. అది చూసి శూర్పణఖ పరిగెత్తింది. భయంకరంగా గట్టిగా ఏడ్చుకుంటూ జనస్థానంలో ఉన్న ఖరాసురుడి దగ్గరకు వచ్చిన రాక్షస నాశనానికి కారకురాలు కాబోతున్న శూర్పణఖను చూసి ఖరుడు మళ్ళా ఎందుకు ఏడుస్తూ వచ్చావని అడిగాడు. నువ్వు పంపిన వారందరూ రాముడి బాణాలకు క్షణకాలంలో నిలబడి చచ్చిపోయారు. అది చూసిన నేను అక్కడ ఉంటే నన్నేం చేస్తారు అన్న భయంతో గాలి వేగంతో పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను. నువ్వు రాముడిని ఎదిరించి యుద్ధం చేసే ధైర్యం ఉందా? ఉంటే ఏది చూద్దాం. తక్షణమే రాముడి మీదకి యుద్ధానికి బయలుదేరు. శూర్పణఖ పెద్ద నగారా వాయించినట్టు కడుపు మీద బాదుకుంటూ ఏడుస్తుంటే రాక్షస నాయకుడు ఖరుడు ఆమెను సమాధానపరిచాడు. శూర్పణఖ నిందా వాక్యాలకు తన పౌరుషాన్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన మాటలకు జవాబుగా ఖరుడు, ఎందుకు ఏడుస్తావు? ఏడవద్దు, ఇదిగో ఇప్పుడే పోయి తమ్ముడితో సహా రామచంద్రుడిని చంపుతా అని చెప్పగానే శూర్పణఖ సంతోషించింది. తమ్ముడిని మరీ మరీ పొగిడింది. దూషణుడు అనే సేనానాయకుడిని పిలిచి యుద్ధానికి సన్నద్ధం కమ్మన్నాడు ఖరుడు. భయంకరమైన బలం కలవారిని పద్నాలుగు వేల రాక్షసులను శీఘ్రంగా సమకూర్చమని దూషణుడిని పురమాయించాడు ఖరుడు. వాడు ఇలా చెప్పగా దూషణుడు రథాన్ని అతని ముందు నిలిపాడు. దాని మీదకు కోపంతో ఎక్కాడు ఖరుడు. ఖరుడు రథం ఎక్కగానే దూషణుడు పెద్ద సేనతో ఖరుడు పక్కన నిలిచాడు.
సైన్యాన్ని కదలమని ఖరుడు ఆజ్ఞాపించాడు. వారి వెంట పద్నాలుగు వేల మంది రాక్షసులు బయలుదేరారు. వారు రావడం చూసిన రాముడు లక్ష్మణుడు చేయాల్సిన పనేదో చెప్పాడు. సీతాదేవి ఇక్కడ ఉంటే ఆమె కీళ్లు చేస్తారు, కాబట్టి ఆమె ఇక్కడ ఉండకూడదు, ఒంటరిగా ఎక్కడికి పంపకూడదు. నువ్వు ఆమెను పిలుచుకుని విల్లు బాణాలు ధరించి దట్టంగా ఉన్న చెట్ల గుంపు గల కొండ గుహలోకి పోండి. ఆమెను లోపల నుంచి నువ్వు బయట కాపలాగా ఉండు. ప్రయాణం కంటి తొందరగా. లేదే, నేను ఒక పని నువ్వు ఒక పని చేయాల్సి ఉంది, రెండూ ముఖ్యమైనవే కదా. వీటినే ఇప్పుడు సీతమ్మ గుట్టలని అంటారు. రాక్షస సైన్యం తూర్పు ముఖంగా వచ్చింది. సీతాలక్ష్మణులు ఏటి ఒడ్డు వెంట ఉత్తరముఖంగా పోయారు. రామచంద్రమూర్తి చెప్పినట్లే త్వరగా లక్ష్మణుడు తన విల్లు బాణాలు ధరించి సీతాదేవితో వెళ్లిపోయాడు. సంతోషంతో యుద్ధ ప్రయత్నం చేశాడు రామచంద్రమూర్తి. ఖరుడి సైన్యం రాముడిని చూసింది. అప్పుడు రాక్షస సైన్యం రాముడిని సమీపించగా రామభద్రుడు వారందరినీ తేరిపారు చూశాడు. సైన్యంతో శ్రీరాముడిని తాకాడు ఖరుడు. మిగిలిన రాక్షసులందరూ రాముడిని చుట్టుముట్టి గుడియలు, శూలాలు, గండ్రగొడ్డళ్ళు, కత్తులు ఆయన మీదకి విసిరారు. రామభద్రుడిగా తన బాణ సమూహాలతో వారందరినీ సర్వాయుధాలు లేకుండా చేశాడు. ఖరుడి సైన్యాన్ని హతం చేశాడు శ్రీరాముడు. మిగిలిన వారంతా దుఃఖపడుతూ ఖరుడి చాటుకు పోయారు భయంతో. అప్పుడు దూషణుడు రోషంతో రామభద్రునికి యుద్ధానికి పోయాడు. శ్రీరాముడితో యుద్ధం చేసి మరణించాడు దూషణుడు. శ్రీరాముడి చేతిలో కాల కార్ముకాది సేనాపతులు కూడా చనిపోయారు. శ్రీరాముడితో పోరాడి చనిపోయాడు త్రిశిరుడు కూడా. అప్పుడు శ్రీరాముడితో యుద్ధం చేశాడు ఖరుడు. పదునైన బాణాలతో రాముడిని నొప్పించాడు. శ్రీరాముడిని కూడా భేదించాడు. చివరకు శ్రీరాముడి చేతిలో మరణించాడు ఖరుడు కూడా. ఇలా యుద్ధం ముగియగానే లక్ష్మణుడు సీతాదేవితో సహా వచ్చాడు అక్కడికి. యుద్ధంలో గెలిచి అపరాజితుడైన శ్రీరాముడు మునులు పూజిస్తుండగా సీతా లక్ష్మణుడు తన తోడు వస్తుంటే విలాసంగా తన ఆశ్రయం వచ్చాడు. అక్కడికి చేరిన తర్వాత సీతాదేవి శత్రు సంహారకుడు, ఋషులకు సంతోషం కలిగించిన వాడు, తన భర్త అయిన శ్రీరామచంద్రమూర్తిని గట్టిగా కౌగలించుకుంది. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ నిమిత్తమై శ్రీరాముడు దండకకు వచ్చాడు. దుష్టులను శిక్షించడం ప్రథమ కార్యం, కరాది వదకు కారణం. దానివల్ల ప్రయోజనం ఋషి సంరక్షణే కదా. శ్రీ మహాలక్ష్మీదేవి స్త్రీలను బాధించే రాక్షసులను సమూలంగా నాశనం చేయడానికి భర్తను భూమి మీద అవతరించాలని కోరి తాను అవతరించింది. తన కోరిక నెరవేరే సమయం ఆసన్నమైంది కదా అన్న సంతోషంతో తన కార్యాన్ని స్వకార్యంగా భావించిన భర్తకు తన సంతోషం వ్యక్తం చేయటానికి ఆయన కౌగిలించుకున్నది. రామచంద్రమూర్తి లేని సీత గుహ నుండి వచ్చి రాముడిని కౌగిలించుకున్నది అంటే హృదయం అనే గుహలో ఉండే జీవుడు పరతంత్రుడై ఆచార్యుల వలన సర్వస్వామిని దర్శించి దానితో సర్వ విశ్వవర్గం నశించగా అందులోంచి వెలువడిన స్వామిని దర్శించాడని అర్థం చేసుకోవాలి. శ్రీరామచంద్రమూర్తి జయం విన్నవారు పాప బంధాల వల్ల, కారాగృహ బంధాల వల్ల, బాధల వల్ల ఎదుర్కొన్న ఇబ్బందులను విడవబడతారు. పుష్పవతి అయిన స్త్రీ వింటే రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల వంశోద్ధారకుడైన కొడుకును కంటుంది.
జనస్థానం నుండి అకంపనుడనే రాక్షసుడు రావణుడి వేగులవాడు లంకకు పోయి రావణాసురుడితో జనస్థానంలో ఉన్న కరుడితో సహా రాక్షసులందరూ యుద్ధంలో చంపబడ్డారని చెప్పాడు. ఈ మాటలు విన్న రావణుడు అదిరిపడి కళ్ళలో నిప్పులు కురుస్తుంటే ఎవరా పని చేశారని అడగ్గా జవాబుగా రామచంద్రమూర్తి అని అంటాడు. రామచంద్రుడు ఒక్కడే ఆ పని చేశాడా, లేక యుద్ధానికి ఇంద్రాదులను తోడు తెచ్చుకున్నాడా? వివరాలు చెప్పమని అడిగాడు రావణాసురుడు. అప్పుడు శ్రీరాముడి పరాక్రమాన్ని వర్ణించి చెప్పాడు రావణాసురుడికి అకంపనుడు. అకంపనుడు ఈ విధంగా చెప్పగానే రావణుడు ముఖం ఎర్రగా చేసి తక్షణమే ఆ మనుషులను చంపుతానంటూ బయలుదేరాడు యుద్ధానికి. అప్పుడు అకంపనుడు రామభద్రుడి బలపరాక్రమాలను మరింత వివరంగా చెప్పాడు. బ్రహ్మేంద్రాదులు కూడా ఆయన్ను గెలవలేరని, రాముడి మీదకి యుద్ధానికి పోతే లాభం లేదని సలహా ఇచ్చాడు. శ్రీరామ వధోపాయంగా సీతాపహరణం చేయమని అకంపనుడు సూచించాడు. సీతాదేవి అందాన్ని వర్ణించి చెప్పి రావణుడు రెచ్చగొట్టాడు. ఆమెను రావణాసురుడు తెస్తే ఆమె మీద ప్రేమ కల రాముడు ప్రియురాలి ఎడబాటుతో కలిగే తాపం అనే అగ్నిలో పడి చస్తాడని అకంపనుడు చెప్పగా రావణుడు ఆ ఆలోచన బాగుందని ఆమోదించాడు. యుద్ధం లేకుండా శత్రువు చనిపోతున్నాడనే ఆలోచన రావణుడికి రుచించింది. వెంటనే మారీచుడిని చూడటానికి పోయాడు రావణాసురుడు. మారీచుడు ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆసనం చూపించి భక్ష్యభోజ్యాలు ఇచ్చి తృప్తిపరిచాడు. ఆయనతో రావణాసురుడు, తండ్రి, రాముడనే ఒక్క మానవుడు రాక్షసులందరినీ యుద్ధ సామర్థ్యంతో వధించి జనస్థానాన్ని పాడు చేశాడు. అతని భార్యను నేను అపహరించాలనుకుంటున్నాను. ఈ విషయంలో నాకు నీ సహాయం కావాలి. ఆ విధంగా నేను నా పగ తీర్చుకుంటాను అని అంటాడు. రావణుడు ఈ విధంగా చెప్పగా విన్న మారీచుడు సీతాదేవి గురించి లోపల శత్రుత్వం బయటికి స్నేహం కలవాడెవడో, ఎప్పుడు రావణుడు చెడిపోవాలో అని ఎదురు చూస్తున్నవాడు ఇలా చెప్పాడని అంటాడు. ఇంకా ఇలా అంటాడు మారీచుడు, పాతాళంలో పడి అక్కడి నుండి మళ్ళీ పైకి రాలేనట్లు రామ పాతాళంలో నువ్వు పడ్డావా మళ్ళా ఊపిరితో వెలుపలకు రాలేవు. రామ పాతాళం ఎలాంటిది అంటావా? విల్లే మొసలి. అది నీళ్లలో అడుగు పెట్టి పెట్టకముందే వాతలేస్తుంది. అది దాటిపోతే భుజవేగం అనే పెద్ద వరద ఉంటుంది. దాంట్లో దిగబడితే అంతే సంగతి. ఇక అది దాటిపోగలిగితే బాణ పరంపరలోని అలలు మీద పడి వచ్చి పడి లోపల ఈడ్చుకుపోతే చంపుతాయి. ఇలాంటి యుద్ధ ప్రవాహం గల రామ పాతాళంలో పడితే ఇక జీవితాశ లేదు. నేను పరుషంగా చెప్పానని కోప్పడవద్దు, క్షమించు. వాస్తవంగా నీ మూలుకోని చెప్పాను. కోపం తగ్గించుకుని లంకకు వెళ్ళు. నీ భార్యలతో సంతోషంగా జీవించు. అడవిలో ఆయన భార్యతో రాముడు ఉంటాడు. ఆయన భార్యతో ఆయన లేకుండా చేశావా నీ భార్యలతో నువ్వు సుఖంగా ఉండవు. ఇలా మారీచుడు చెప్పిన హితోక్తులు విన్న రావణుడు అలాగే ఆయన చెప్పినట్లే చేస్తానని జవాబిచ్చి లంకకు పోయి సంతోషంగా తన ఇంటికి చేరాడు. రాముడితో బలవద్విరోధం ఎందుకు? నేనొక్కడినే పోతే అందరినీ చంపిన రాముడు తానొక్కడినే జయించగలని నమ్మకం ఏమిటి అని ఆలోచించి సంతుష్టుడై ఇంటికి పోయాడు రావణాసురుడు. ఇప్పటికింకా రావణుడికి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన సంగతి తెలియదు. అకంపనుడు తెలిసినా చెప్పలేదు.
ఎందుకు చెప్పలేదు? ఖరుడికి రాముడికి యుద్ధం ఎందుకు జరిగిందని రావణాసురుడు అడగలేదు. అందరూ ఋషులను చంపితే రాముడిని కోరడానికి పోయి చచ్చారేమో అనుకున్నాడు. తనంతట తానుగా అకంపనుడు చెప్పలేదు. అసలు శూర్పణఖ రాముడి దగ్గరికి పోవాల్సిన అవసరం ఏమొచ్చిందని రావణుడు అడుగుతాడని భావించి అకంపనుడు ఆ విషయాన్ని దాటేశాడు. అదే వచ్చి అన్ని సంగతులు చెప్పుకుంటుందిలే, మనకెందుకు బాధ అని అనుకున్నాడు అకంపనుడు. ఇది వాసుదాసు గారి ఆంధ్ర వాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు ఇరవై ఎనిమిదో భాగం విన్నారు. నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం.